కుటుంబం అంటేనే అమ్మ, నాన్న. అయితే పిల్లలకి తల్లిదండ్రులు చేసే పనులు చాలా ఎక్కువగా తెలుస్తుంటాయి. మనం అనుకుంటూ ఉంటాం వాళ్ళకి మన భాష అర్థం కాదేమో, మన వినికిడి అర్థం కాదేమో అని. అయితే చిన్న పిల్లలకి పెద్దవాళ్ళ కన్నా ఎక్కువగా అంటే దాదాపుగా ఇరవై రెట్లు వాళ్ళు ఏం చేయగలరు అనేది మనం తెలుసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా పిల్లలు ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళ జీవితంలో ఎంతో సాధించారు అంటే వాళ్ళ తల్లిదండ్రుల ప్రోద్బలం ఎంతో ఉంటుంది. తల్లి కానీ, తండ్రి గాని కుటుంబంలో తేడా గనక ఉంటే ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు తండ్రి ఆలనా పాలనా లేక, తండ్రి అండదండలు లేక కుటుంబం అంతా చిన్నాభిన్నమైపోయి చెట్టుకొకళ్ళు, పుట్టకొకళ్ళు అయిపోయిన సందర్భాలు కూడా మనం చాలానే చూసాం. అయితే ఒక చిన్నారి నాలుగేళ్ల పాప ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా ఆ పాప చేసిన పనికి ఒక్కసారిగా ఉత్తరప్రదేశ్ అంతా కూడా ఉలిక్కి పడింది. అసలు ఆ పాప ఏం చేసింది? ఆ పాప చేసిన పనికి తన తండ్రి పరిస్థితి పూర్తిగా తారుమారైపోయింది. అదేంటనేది ఒక్కసారి వివరాల్లో తెలుసుకుందాం. అయితే సాధారణంగా ఆహ్, భర్త భార్యని ఏడిపిస్తుండటము, భార్య ఓర్పుగా భరిస్తూ ఉండడము, ముఖ్యంగా పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని విడిపోతే తండ్రిని ఎవరని అడుగుతారు, సొసైటీలో ఆ పిల్లలకి తల్లి తల్లిదండ్రులు ఉండాలి, తండ్రి అనే అండ ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా! అయితే ఈ చిన్నారి పాప తన తల్లి విషయంలో జరిగిన అన్యాయాన్ని బట్టబయలు చేసిందనమాట. అదేంటి అంటే నేరుగా ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిపోయింది. అవును, మీరు వింటున్నది నిజమే. పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిపోయి అక్కడ అరుగు మీద ఇలాగే కూర్చుని అక్కడ తన పుస్తకం పెన్నుతో పాటు కూడా వెళ్ళి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఎలా చంపాడనే విషయాన్ని బొమ్మతో గీసి చూపించింది. విషయంలోకి పూర్తిగా వెళ్తే యూపీలో ఇరవై ఏడేళ్ల మృతి మహిళ మృతి చెందింది చాలా అనుమానాస్పదంగా. అయితే ఆ మొదటగా ఆమెను ఏమనుకున్నారంటే ఆమె బలవన్మరణం చెందింది, చనిపోయిందని అనుకున్నారు. కేసు పూర్తిగా క్లోజ్ అయిపోయింది, ఏమీ తప్పు లేదనుకున్నారు. కానీ ఒక్క పదిహేను రోజుల తర్వాత ఆహ్, ఏమైందో తెలీదు కానీ ఆ పాప హఠాత్తుగా అచ్చి ఆ పాపకు నాలుగేళ్ళు కరెక్ట్‌గా ఒక్కతే పాప. అయితే ఈ పాప పుట్టక మునుపు ఈ అమ్మాయి భర్త వేధిస్తూ ఉండేవాడు. పాప పుట్టిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఈ అమ్మాయిని వేధించటం వాళ్ళ నా ఆయన. అయితే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ పాప రోజు ఏడుస్తూ ఇక ఒక పేపర్ మీద వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఎలా చంపాడో చంపాడనేసి బొమ్మతో గీసి అక్కడున్న పోలీసులకి చూపించే ప్రయత్నం చేసింది. అది చూసిన పోలీసులు షాక్ అయిపోయారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాల. ఎందుకంటే కేసు మూసేసిన కేసుని ఈ చిన్నారి పాప తన తల్లి కోసం, తన తల్లికి జరగాల్సిన న్యాయం కోసం పోరాడిందంటే మామూలు విషయం కాదు.
వీళ్ళ అమ్మ పేరు సోనాలి. రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగింది. భర్త పేరు సందీప్. ఆ దుర్మార్గుడి పేరు అనాలి, భర్త అని కూడా అనకూడదు. మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. వాడు ఝాన్సీలోని పంచవటి శివ్ పరివార్ కాలనీలో ఉంటాడనమాట. అసలు ఈవిడ ఎంత బాగుందో, చక్కగా ఒక హీరోయిన్లా ఉంది చెప్పాలంటే, అనకూడదు కానీ అంత అందమైన అమ్మాయిని అంత చక్కగా ఒక మంచి ఇల్లాలని పొట్టన పెట్టుకున్నాడు దుర్మార్గుడు. అయితే ఆహ్, పెళ్ళై కొద్ది రోజులకే సోనాలిని కేవలం భర్త మాత్రమే కాదు, అత్తగారు కూడా అదనపు కట్నం కోసం వేధిస్తూనే ఉండేవాడు. అయితే ఇంకా ఈ జంటకు పాప పుట్టాక ఆ అమ్మాయికి వేధింపులు ఎక్కువైపోయాయి. ఎందుకంటే ఆ అబ్బాయి పుట్టలేదు కదా, ఆ అమ్మాయి పుట్టింది కదా. ఇక సోనాలి సోమవారం చనిపోయింది. ఆమెది అందరూ కూడా బలవన్మరణం అనుకున్నారు కానీ మొత్తం పాపం చేసింది భర్తే. భర్తే ఆమెపై దాడి చేశాడని కొంతమంది అనుమానం పడ్డారు కానీ సాక్ష్యాలు లేవు కదా. అయితే పోలీసులతో మృతురాలు కూతురు చెప్పిన విషయాలు షాకింగ్గా గురిచేశాయి. నాన్నే అమ్మని కొట్టాడు, నువ్వు చస్తే చావు అన్నాడు. ఆమెను ఫ్యాన్కి వేలాడదీశాడు, తలపైకి రాయితో కొట్టాడు, ఆ తర్వాత ఆమెను కిందకి దింపాడు, బ్యాగ్లో పడేశాడు అంటూ సోనాలి కూతురు దర్శిత, ఈ పాప చిన్నారి పాప పేరు దర్శిత అన్నమాట, ఆ మొత్తం చెప్పేసింది. అయితే ఆ పాప నమ్ముతారో లేదో అని చెప్పేసి పాపం మొత్తం బొమ్మలు కూడా గీసి చూపించింది. అమ్మను ఏమైనా అంటే చేయి విరక్కొడతా అని ఒకసారి నాన్నకు చెప్పా, నాన్న అమ్మను కొడుతుంటే వాడు నువ్వు బతకూడదు అని అంటూ ఉండేవాడు అంటూ ఆ చిన్నారి చెప్పిన మాటలు నిజంగా అక్కడున్న వాళ్ళందరికీ కూడా కళ్ళంబటి నీళ్లు వచ్చేలా చేశాయి. పెళ్ళైన కొద్ది రోజులకే తన కూతురికి అత్తారింట్లో వేధింపులు మొదలయ్యాయని మృతురాలు తండ్రి కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి ఇవ్వాలని చంపేశాడనమాట. ఇంక మొత్తానికైతే మాత్రం ఈ పాప వల్ల తండ్రి గుట్టు బయట పెట్టింది చిన్నారి పాప. నాలుగేళ్లకే ఇంత గొప్ప పని చేసిందంటే తన తల్లి ఆశీస్సులు ఈ పాపకు ఉండాలన్నమాట.